Welcome to V5 News. Vannala Sriramulu గారు అయితే మనతో పాటు ఉన్నారు. సో ఆయన మాజీ ఎమ్మెల్యే గారు. సో ఆయనతో అడిగి తెలుసుకుందాం. సో ఇప్పుడున్న రాజకీయాల్లో ఆయన ఎంతవరకు వెళ్తున్నారు, సో ఆయన భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుందని అడిగి తెలుసుకుందాం. సో నమస్తే సార్.
నమస్కారం.
సో ఇప్పుడు చూసుకుంటుంటే మన బీజేపీలో అయోధ్య అనేది చాలా ఎక్కువ పాపులర్ చేస్తున్నారు. సో ఎలా అనిపిస్తుంది సార్ ఈ అయోధ్య గురించి?
అయోధ్యలో శ్రీరాముని ప్రతిష్టాపన ఇది 500 ఏండ్ల పోరాటం. ఇవాళ గతంలో మొఘల్స్, బాబరు వీళ్ళంతా విధ్వంసం చేసింది. అవన్నీ కూడా ఈ పోరాటంలో అనేక వేల మంది చచ్చిపోయారు. మొదటి నుంచి భారతీయ జనతా పార్టీ ఫామ్ అయినాక 2000 దాదాపు 81 ఆ ప్రాంతం నుంచి అక్కడ రామ జన్మభూమి రాముంది కాబట్టి అక్కడ దాన్ని కట్టాలి రాముని యొక్క దేవాలయాన్ని. అప్పుడు అందరు కూడా ఆర్ఎస్ఎస్ జనసంఘ అందరు కూడా కలిసి ఇటుకలు, రామునికి ఇటుకలు తీసుకుపోవాలని ప్రతి ఊరు నుంచి కూడా ఇటుకలు తీసుకెళ్ళి అక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా 2005 6 ఆ ప్రాంతంలో 2080 80 82 ప్రాంతంలో ఒక పెద్ద ఎత్తున లక్షల మంది భారతదేశంలో అయోధ్యకు పోవాలి అనే నినాదం కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో కూడా ఆర్ఎస్ఎస్ అప్పుడున్న బీజేపీ బాగా అటు పెద్దలు మన అద్వానీ గారు రథయాత్ర చేసాడు. ఆ విధంగా జగన్నాథరావు జోషి చాలామంది ఆ యొక్క ఉద్యమానికి ముందు నిలబడి లక్షల మంది ఈ యొక్క అయోధ్య కొరకు మరి అక్కడికి వచ్చినప్పుడు అప్పుడు ఉత్తరప్రదేశ్లో ములాయం సింగ్ గవర్నమెంట్ తుపాకులతో కాలిస్తే వందల మంది చనిపోయినారు. చనిపోయిన వాళ్ళందరినీ సరయూ నది పక్కనే ఉన్నది, అక్కడ పడేసినటువంటి సంఘటనలు ఉన్నాయి. అయినా కూడా ధైర్యంగా మరి అద్వానీ గారు వీళ్ళందరూ ముందు ఉంటే మన వీర సైనికులు, బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా మరి లక్షల మంది అక్కడ పోగైనారు. మన యొక్క తెలంగాణ నుంచి నరేంద్ర గారు, ఆలే నరేంద్ర గారు, వారు మొదటి నుంచి ఆయన ఈ యొక్క తెలంగాణలో హిందూ సంఘటన మీద గొప్ప నాయకుడు ఉండే. హిందువులకు ఎక్కడ అన్యాయం జరిగినా ఓల్డ్ సిటీ కానీ హైదరాబాద్ కానీ ఇంకెక్కడైనా కూడా వారు ఎదిరించి అందరికీ అండగా, హిందువులకు అండగా నిలబడ్డాడు ఆలే నరేంద్ర గారు కూడా లీడ్ తీసుకొని ఆ యొక్క బాబరీ మసీదు కాడికి పోయి ఆ పైకి పోయి కూడా జెండా మన యొక్క మూడు రంగుల జెండాను కూడా ఎగురవేసినటువంటి నాయకుడు ఆలే నరేంద్ర. అప్పటి నుంచి ఆ యొక్క మసీదును కూలగొట్టిన సంఘటన కూడా ఆ రోజుల్లో జరిగింది. కూలగొట్టినప్పుడు కూడా మసీదు మీద ఫైర్ చేస్తే ఇద్దరు బీజేపీ నాయకులు చనిపోయినారు. మిగతా వాళ్ళందరూ చకచకా కిందికి దిగి ఆ విధంగా లక్షల మంది వచ్చి మరి యొక్క బాబ్రీ మసీదును కూలగొట్టి, ఇది మసీదు కాదు, ఇది వాస్తవంగా దేవాలయమే అనేది కూడా సుప్రీంకోర్టులో కూడా నిర్ణయం అయినాక దాన్ని మళ్ళీ ఇవాళ నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి, ఈ దేశానికి ఒక యుగ పురుషుడిగా వచ్చినటువంటి నరేంద్ర మోదీ గారు ఇక్కడ ఆ స్థలంలో మళ్ళీ ఈ యొక్క రామాలయం కట్టాలనే దీక్షతోని గత 3 ఏళ్ల నుంచి ప్రయత్నం చేసి పూర్తి చేసి నిన్న కాక మొన్న 22 నాడు మరి ఆ యొక్క ప్రతిష్టాపన కూడా చేయడం జరిగింది. ఆ ప్రతిష్టాపనలో రామ జన్మభూమి ట్రస్ట్ చైర్మన్, తర్వాత యూపీ ముఖ్యమంత్రి యోగి గారు, అదేవిధంగా ఆర్ఎస్ఎస్ చీఫ్ వీళ్ళందరూ కూడా వచ్చి అక్కడ ఆ ప్రాణ ప్రతిష్టలో పాల్గొన్నటువంటి సంఘటన. ఇది కేవలము రాజకీయాల కొరకు చేసింది కాదు, ఇది మన దేశం యొక్క సంస్కృతి. మన దేశంలో మొదటి నుంచి కూడా రాముడు అంటే ఎవరు కానీ, ఏ యొక్క మతస్థుడు కానీ కులస్తుడు కానీ రాముణ్ణి తలుసుకుని లేరు. రాముని విషయంలో మనం విదేశాలలో కూడా అనేక చోట్ల ఈ యొక్క చుట్టుపక్కల ఉన్న మన భారతదేశానికి ఉన్నటువంటి ఈ మలేషియా అనుకో, సింగపూర్ అనుకోండి, ఈ విధంగా అనేక దేశాల్లో రామాలయాలని రాముని పూజించే వాళ్ళు ఉన్నారు. ముస్లిం దేశాల్లో, ఆఫ్రికా దేశాల్లో కూడా రాముని పూజించే వాళ్ళు ఉన్నారు. ఆ విధంగా ప్రపంచంలో అనేక మంది రాముడు అంటే ఒక మర్యాద రాముడు దేశంలో ఉన్నటువంటి హిందువులకు ఒక్కడే కాదు, ప్రపంచ దేశాలకు కూడా ఈ విషయం అర్థమై నేపాల్ కూడా మరి అక్కడి నుంచి కూడా వందల వేల మంది మొన్న ప్రాణ ప్రతిష్టకు వచ్చిండ్రు. ఈ దేశంలో హైదరాబాద్ నుంచి, బొంబాయి నుంచి కూడా కొంతమంది నడకతోని రామ మందిరం ప్లేస్కు అయోధ్యకు పోయినటువంటి సంఘటనలు ఉన్నాయి. కాబట్టి ఈ దేశానికి ప్రతీక, ఈ దేశం యొక్క సంస్కృతికి, సభ్యతకు, దేశము భక్తికి, వీటన్నిటికి కూడా ఆరాధ్య దైవం అంటే శ్రీరామచంద్రుడు అనే విశ్వాసం ఇలా భారతదేశంలో కాదు ప్రపంచంలో ఉన్నది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని చేయడం మనందరికీ కూడా ఎంతో గొప్పగా నిలుస్తుంది. భారతదేశంలో ప్రపంచ దేశాలు కూడా గర్విస్తున్నాయి. అందుకొరకు అన్ని దేశాల వాళ్ళు కూడా దీనికి అభినందనలు తెలిపారు. మోదీ గారు కూడా ఆ రోజు దాదాపు ఒక 1000 మంది ప్రముఖులకు ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. మిగతా వాళ్ళు ఎక్కువ రావద్దని కూడా, సౌత్ నుంచి కానీ ఎక్కడి నుంచి కానీ రావద్దు, చాలా లక్షల మంది ఉంటారు కాబట్టి అని చెప్పాను. ఇప్పుడు 22 తర్వాత భారతదేశం నుంచి ఏ రాష్ట్రం నుంచి మరి ఎంతమంది రావాలి, ఈ యొక్క 50 ఏళ్ళ కింద ఉన్నోళ్ళు యువకులు కాకుండా 30, 40, 50 లోపు ఉన్న వాళ్ళు ఈ యొక్క ఆధ్యాత్మిక ఆలోచన ఉన్న వాళ్ళందరికీ కూడా మరి ట్రైన్లు కూడా ఏర్పాటు చేసినారు. అవి మన సికింద్రాబాద్ నుంచి కానీ కాజీపేట నుంచి కానీ అవి 1650 రూపాయలు కట్టేస్తే ఆ విధంగా ట్రైన్ల అరేంజ్మెంట్ కూడా దేశంలో అన్ని చోట్ల నుంచి కూడా ఏర్పాటు చేసి రానుబోను 5 రోజులు అవుతుంది. ఆ విధంగా మరి ఇప్పుడు ఆ యొక్క అయోధ్య పోవడానికి అందరు కూడా ప్రయత్నం చేస్తారు. మేము ఎప్పుడు అయోధ్య విషయంలో ఎన్నికల కొరకు చేయలే. ఈ దేశం యొక్క సంస్కృతి, సభ్యత, అందరి ఆరాధ్య దైవం శ్రీరాముడు అనే నమ్మకంతో ఇది మనం ఇక్కడ కట్టాల గుడి మసీదును కట్టి మన విదేశీయులు మనకు అన్యాయం చేసిన భావనత్వం తప్ప ఎన్నికల కొరకు, ఓట్ల కొరకు మిగతా సూడో రాజకీయ నాయకులు, సోషలిస్టులు, కమ్యూనిస్టులు, కాంగ్రెస్ వాళ్ళు ఒట్టి ప్రచారం. అరే నీకు రాముడు ఇష్టం లేకుంటే నువ్వు రాకు, నువ్వు మీరు దుర్మార్గంగా ఇది కేవలం ఎన్నికల కొరకు బీజేపీ చేసిందని కాదు. ఆ రోజు నుంచి 20 ఏళ్ళ నుంచి బీజేపీ కార్యక్రమం, ఇటుకల కార్యక్రమం కానీ ఇది కానీ, అప్పుడు అద్వాని కూడా రథయాత్ర చేసింది. కేవలం ఇది మన యొక్క ఎన్నికల కొరకు కాదు, హిందువులలో జాగృతం తేవడానికి మాత్రమే ప్రయత్నం చేసింది. కాబట్టి ఆ విధంగా ఇవాళ భారతదేశంలో ఒక యుగ పురుషుని యొక్క మరి 500 ఏళ్ల నుంచి కొట్లాడుతున్నటువంటి రాముని యొక్క విగ్రహాన్ని అక్కడ ప్రతిష్టాపన చేయడం ఇది అందరికీ కూడా మనకు చాలా గొప్ప విషయంగా అందరూ భావిస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రపంచ దేశాల నుంచి కూడా, అమెరికాలో కూడా, మిగతా దేశాల్లో కూడా ఆ రోజు మనం ఎల్ఈడి అవి పెట్టుకొని, స్క్రీన్స్ పెట్టుకొని అన్ని దేశాల నుండి ఉన్నటువంటి ఈవెన్ ముస్లిమ్స్ కూడా. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మన యొక్క సౌదీ అరేబియాలో రామ జన్మభూమి సందర్భంగా ఒక ముస్లిం మన దుర్యోధనుడు వేషం వేసి అట్లా గద పట్టుకొని వేషం వేసి కూర్చుంటే ఆయన భార్య ముసుగుతో వచ్చి, నల్ల బట్టలతో వచ్చి ఆయనను అభినందించింది. సౌదీ అరేబియాలో జరిగింది. 21 తారీఖు 20 తారీఖు మన ప్రెస్లో కూడా వచ్చింది. ఆ విధంగా గొప్ప.
సో నిన్న చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ మీటింగ్ అయితే పెట్టిందో, బూత్ కన్వీనర్ల మీటింగ్ అయితే పెట్టింది. సో దాంట్లో సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మోదీ కేడీ అని విమర్శించారు. దీన్ని ఏ విధంగా బీజేపీ తీసుకుంటుంది?
ఇప్పుడు ఈ దేశంలో సంస్కృతి, సభ్యత పట్ల గౌరవం లేని పార్టీ కాంగ్రెస్ పార్టీ. విదేశీల్లో పుట్టినటువంటి సోనియా గాంధీ ఫాలోయర్స్ వీళ్ళు. రాహుల్ గాంధీ ఇవాళ కూడా ఆయనకు అర్థం కాదు, వీళ్ళందరికీ కూడా అర్థం కాదు. ఈ రేవంత్ రెడ్డి గారికి కూడా ఒకసారి ఆయన కనువిప్పు కావాలి. రేవంత్ రెడ్డి గారు, మీరు ఈ విధంగా మోదీని ఆ విధంగా అనడం దుర్మార్గులను రక్షించడం కాదు. మీరు కూడా మీరు ఈ యొక్క ఎన్నికలు గెలవ ముందు ఏం చెప్పారు మీరు? మేము సిబిసిఐడి కావాలి, ఎంక్వైరీ కావాలి, అరెస్ట్ కావాలి ఈ యొక్క ముఖ్యమంత్రి అని ఆ రోజు కేసీఆర్ మీరు అన్నారు. ఇదంతా ఉన్నదంతా. మీరు ఇవాళ ముఖ్యమంత్రి అయినాక ఏం చేశారు? ఆ ఉత్తర్వులనే పక్కన ముఖ్యమంత్రి అని రాస్తే సిబిఐ వచ్చి వెంటనే ఉండు. ఆ యొక్క గత ముఖ్యమంత్రి 40 యాక్ట్ తీసుకొచ్చి సిబిఐ ఎంక్వైరీ వద్దన్నాడు. ముఖ్యమంత్రి అయినా రాస్తే సిబిఐ ఎంక్వైరీ అవుతుంది, హైకోర్టు డైరెక్షన్ ఉంటే సిబిఐ ఎంక్వైరీ అవుతుంది. నువ్వు ఎందుకు రాయడం లేదు? దుర్మార్గమైన ఆలోచనలు పెట్టుకొని మీరు కూడా ఆయన లెక్కనే మిగతా ఎడమ చేతితోని మిగతా యొక్క మీ కార్యక్రమాలు చేసుకుంటా పోతున్నాడనే ప్రజలు అనుకుంటున్నారు. ఇప్పటికే షార్ట్ టైం అయినప్పటికీ కూడా మీరు ఈ విధంగా మీరు భావిస్తూ ఉన్నారు. అయినా మీరు ఒక్కసారి చరిత్ర చూసుకోవాలి. అరే మీ రాహుల్ గాంధీ తండ్రి రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి ఉన్నప్పుడు దేవాలయం యొక్క రాముని దేవాలయం ఉన్నదని ప్రజలందరూ కూడా కోరుకున్నప్పుడు తాళాలు తీసింది ఎవరయ్యా? అరే జ్ఞానం ఉండాలి రేవంత్ రెడ్డి గారికి, మీ నాయకులందరికీ, ఎవరైనా రాహుల్ గాంధీకి. ఆ రోజు రాజీవ్ గాంధీ ఆయన ప్రధానమంత్రి ఉన్నప్పుడు గుడి తాళాలు తెప్పించి పూజలు చేసుకోవచ్చు అని చెప్పిన చరిత్ర మీరు మర్చిపోయినారు. ఇది ఏ పార్టీకి సంబంధం లేదు. రాముడు అనేది ఈ దేశ ప్రజలందరికీ కూడా ఆరాధ్య దైవం, ఇర్రెస్పెక్టివ్ క్యాస్ట్, క్రీడ్, రిలీజియన్. మీరంతా తుర్కులకు, మీరంతా ఇంకేదో క్రిస్టియన్లకు మీరు లొంగి మీరు ఈ మాటలు మాట్లాడుతున్నారు తప్ప ఈ యొక్క హిందూ ఫిలాసఫీలనే ఎక్కడ లేదు మతాలను హేట్ చేయడం అని ఎక్కడ కూడా నరేంద్ర మోదీ చేయలే. అరే మీకు ఏమైనా జ్ఞానం ఉంటే ఒకసారి సౌదీ అరేబియా తెలుసుకోండి, ఒకసారి ఆ యుఏఈలో తెలుసుకోండి, ఒకసారి ఈ మన ఈజిప్ట్లో తెలుసుకోండి. The highest బిరుదు మన దగ్గర భారతరత్న ఇచ్చే బిరుదు ఆ ముస్లిం దేశాలు ఇచ్చినాయి. జ్ఞానం ఉండాలి తమ్ముడు, మీరు అర్థం చేసుకుంటే. రేవంత్ రెడ్డి యువనాయకుడు కానీ కొంచెం ఈ స్టెప్స్ వేసి మళ్ళీ పల్సగాకు ఈ దేశంలో. ముఖ్యంగా ఈ దేశం అనేది మనం అన్ని మతాలకు సమానంగా చూసుకునేట మన కల్చర్. సర్వజన సుఖినో భవంతు అనే నినాదము, వేదాల నినాదము మన దగ్గర ఉన్నాయి. ఆ విధంగానే మనం ఈ యొక్క బుద్ధుడిని కానీ ఇవన్నీ కల్ట్ ప్రపంచ దేశాల్లో పోయింది. ఇప్పటికి కూడా అన్ని దేశాల్లో కూడా బుద్ధ విగ్రహాలున్నాయి. కాబట్టి మీరు ఇక్కడ ఉండేటువంటి పరిస్థితి తెలుసుకోకుండా, ఇక్కడ ఉండేటువంటి వాళ్ళని తెలుసుకోకుండా ఏదో విదేశాల నుంచి వచ్చిన వాళ్ళ సంకల దొరి మీరు ఈ విధంగా మాట్లాడొద్దని మనం చేస్తున్నా. కాబట్టి thank you.
ఇప్పుడు ఉన్న దాంట్లో పార్లమెంట్ ఎలక్షన్స్ అయితే వస్తున్నాయి. సో ఈ పార్లమెంట్ ఎలక్షన్స్లో బీజేపీ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుందంట?
అమ్మా, ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో బీజేపీ కనీసం 10 సీట్లు గెలుస్తాం, 17లో. ఆ విధంగా జనంలో మాకు నిజంగా వీళ్ళందరూ కూడా ఈ దేశం కొరకు, ఈ సంస్కృతి కొరకు, ఈ సభ్యత కొరకు రామాలయం కట్టిర్రు, వీళ్ళు గ్రేట్ పీపుల్ అనే ఫీలింగ్ ఇవాళ ప్రజల్లో వచ్చింది. కాబట్టి అది చేయాల్సినటువంటి బాధ్యతగా చేసిన తప్ప ఎన్నికల కొరకు మేము చేయాలి. దాని మీద మేము మొదటి నుంచి కూడా ఈ దేశం యొక్క దేశభక్తి, దేశం యొక్క సంస్కృతి కొరకు మేము పోరాటం చేస్తున్నాం. కాశ్మీర్లో 370 ఆర్టికల్ కూడా మా మొదటి నుంచి ఉన్నది. జనసంఘ ఉన్నప్పుడు 370 ఆర్టికల్ రద్దు అనేక మా ఎజెండాలో మొదటి నుంచి ఉన్నది. మోదీ గారు వచ్చినాక దాన్ని రద్దు చేసినాం. ఈ విధంగా దేశం కొరకు ఇవాళ 2000 కోట్ల అభివృద్ధి జరిగింది కాశ్మీర్లో. ఇవాళ ప్రపంచ దేశాల వాళ్ళు అందరూ వస్తున్నారు. అక్కడ అన్ని రకాలుగా సౌకర్యాలు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి మేము ఎప్పుడు కూడా ఒక మతాన్ని తిట్టడం కట్టడం, దేశద్రోహుడు వాడు హిందువైనా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా మేము ఎదిరిస్తాం, అంతే.